నంద్యాల జిల్లా dhone పట్టణంలో పలు హోటళ్లలో నాణ్యత లేని ఆహార అమ్మకాలు జరుగుతున్నాయన్న సమాచారం తెలుసుకున్న ఫుడ్ ఇన్స్పెక్టర్ ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. ఈ తనిఖీల్లో భాగంగా పలు హోటళ్లలో అపరిశుభ్రత, కుళ్ళిపోయిన కూరగాయలు, పాచిపోయిన చట్నీ, పాడైపోయిన నూనెలను వినియోగించినందుకు గాను హోటల్ యజమానులకు హెచ్చరికలతో జారీ చేసిన నోటీసులను ఇవ్వడం జరిగింది. అలాగే హోటల్ యజమానులకు శుభ్రతపై సలహాలు, సూచనలు ఇవ్వడం జరిగింది.
ఆ?
ఒకరు కంప్లైంట్ ఇచ్చినా కూడా నేను దానికి నేను ఒప్పుకుంటాను సార్.
ఆ?
ఒకరు కంప్లైంట్ ఇచ్చినా ఒప్పుకుంటా దాన్ని.
ఆ.
సర్ది పెడుతున్నాను చెప్పి ఒకరన్నా కంప్లైంట్
నేనేనా తినింది? నేనే తినింది చట్నీ, సద్దు చట్నీ.
సర్ది పెట్టినామా? సర్ది చేతి ఎప్పుడు పెట్టాం సార్?
వీడియో కానీ చూపింటే చూపిస్తా. వీడియో కూడా ఉంది నా దగ్గర. తినేటోళ్ళు కానీ అవునా సద్ది చట్నీ అన్నా అన్నారు.
ఆ, ఇప్పుడు పక్కన ఎవరైనా అనొచ్చు ఒకవేళ, దానికే తప్పేం లేదు. ఒకవేళ సర్ది చేతి అయితే ఎప్పుడు పెట్టాను సార్. ఉంటే కూడా నేను ఒకవేళ మీరు ఎప్పుడైనా
తిన్నోన్నన్నా, తిన్నోని నేను. నాకు నాకు రోడ్డు రెగ్యులర్గా ఏంటంటే ఆ రోజు సీసీ కెమెరా కానీ చూసుకున్నా ఆ
ఏం లేదు, నేను ఏమంటున్నా అంటే
లేదు, నేను నెక్స్ట్ ఏదైనా ఉంటే అటువంటి రానియద్దు,
రోజు.
ఆ, లేదు సార్,
అంతవరకు అది ఆర్గ్యుమెంట్ చేసుకోకూడదు. ఇప్పుడు ఆయన ఆయన వీడియో ఉంది నేను చూపిస్తా అంటున్నాడు, చూస్తావా నేను చూపిస్తాను.
ఆర్గ్యుమెంట్ చేయొద్దు సార్. సార్ సార్ అంటే సార్ దాని చేతిలో సర్ది కనపడదు సార్. అది
ఆ?
ఆ, చెప్పినారు కదన్నా, తినేటోళ్ళు చెప్పినారు కదన్నా, తినేటోళ్ళు చెప్పినారు కదా, వాళ్ళు అబద్ధం చెప్పరు కదా తినేటోళ్ళు.
గమనించేందుకు
నేను చెప్పేది నువ్వు అండర్స్టాండ్ చేసుకో.
సరే సార్, సరే సరే సరే
ఎందుకంటే మనము ప్రజలు కూడా కస్టమర్స్, వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు చట్నీ చట్నీ పెడితే వాళ్ళు ఏమైనా కంప్లైంట్ చేసినప్పుడు నువ్వు పెట్టలేదంటే ఏమవుతుంది అని ఎవిడెన్స్ చూపిస్తున్నా అంటున్నాడు.
సరే
నెక్స్ట్ అట్లా రిపీట్ కాకుండా చూసుకుంటా అని చెప్పాలి చెప్పాలి. కానీ నువ్వు నువ్వు నేను ఎవరు చెప్తారని అంటే నన్ను అనకూడదు అన్నమాట.
సరే సార్, నెక్స్ట్ జరగకుండా.
అంతే.
నమస్తే సార్.
ఏం ఇంత నల్లగా పెట్టినావు? ఆ? మొన్న మొన్నే చెప్పిపోయాను కదా, నీకు నీట్గా పెట్టుకోవాలని చెప్పినాను కదా వచ్చేసి. ఆ? ఏమి చదివి చేసి పెట్టినావు అంట ఆయనకి.
అన్నా జరగన్నా నువ్వు
జరుగు పక్కరా.
సరేనా అర్థం ఎట్లా ఫోటో తీసుకోవాలి నేను సార్తో.
ఏం ఉండవులే, పడేస్తానులే.
ఏమ్మా ఏమ్మా ఇది హాట్ బాక్స్ పెట్టు,
ఈడ ఉంది సార్, ఈడ ఈడ ఉంది సార్ ఆ బాక్స్.
లోపల పెట్టుకో, హాట్ బాక్స్ వేసి పెట్టు, నువ్వు బయట పెట్టకూడదు. మా ఈ పనికిరాని వస్తువులు తీసేయండి, పనికి వచ్చేటట్టు పెట్టుకోండి, తీసుకోండి. ఇది పైన ఎందుకు పట్టాది
అది అప్పుడు దానికి ఏంది సార్, దానికి
తీసేయండి అమ్మా, తీసేయండి.
పండగ క్లీన్ చేస్తానులే సార్.
ఏమ్మా ప్రతిదీ మూసి పెట్టుకోవాలి చూడు.
అప్పుడు ఆంది సార్, అదే అప్పుడు అలా ఇప్పుడు
పడేసే ఇది తీసే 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 ఇప్పుడు ఏమో ముందర చెప్తున్నాను నల్లగా అయినది మళ్ళీ ఇంకా చెప్తున్నా ఉంటాడు.
పడేస్తాను. ఇప్పుడు ఏమిస్తున్నాం సార్ మేము? కాలుతుంది.
అంత నల్లగా నేను మీటర్ తెచ్చినది అది ఎంత తీసేవా?
అదే.
ఏం నువ్వు నెక్స్ట్ డే వస్తాను మళ్ళీ మళ్ళీ నువ్వు.
అప్పుడాలే.
నెక్స్ట్.
మూసి పెట్టుకోవాలని తెలియదా? ఇదేంది
గోంగూర చట్నీ సార్.
మూత ఏడుంది? దానిపైన మూత లేదు, దీనిపైన మూత లేదు.
లేదు లేదు, ఇది దాని మీద దీని మీద లేదు సార్.
మనుషులు తింటారా పశువులు తింటారా?
ఇప్పుడు కస్టమర్కి ఏమి కాదు, ఏ దీని మీద పెడతాం.
కస్టమర్కి ఏదైనా కానీ మూత పెట్టుకోవాలి. ఇప్పుడు నువ్వు లేవు, పైనుంచి మళ్ళీ పడే పడే దాంట్లో ఎవరు రెస్పాన్సిబుల్?
లేదు.
ప్రతిదీ మూత పెట్టుకోవాలి. ఇప్పుడు మూత పెట్టినావు కదా, ఇట్లా ఇట్లా మూత పెట్టుకో, ఇట్లా మూత పెట్టుకో ప్రమాణంగా.
మూత పెట్టుకుని
అది మూత పెట్టినావు, బాగుంది. కలర్ వేసినావు దీనిపైన
లేదు లేదు సార్, కారం కారం పొడి అల్లం.
కారం పొడి వేసుకోవచ్చు, కలర్ వేయకూడదు. ఎప్పటికైనా కానీ మనం వండిన తర్వాత ఆహార పదార్థాల మూతలు ఉండాలి. ఎందుకంటే పైనుంచి ఈగలు పడవచ్చు, బొద్దింకలు పడవచ్చు, దోమలు పడవచ్చు, ఏమైనా పడవచ్చు దీనిపైన.
ఏమో అప్పుడప్పుడు వేసిపోతుంటారు.
బయట ఏంటి బాబు ఇట్లా పొగ ఇట్నే పడుతుంటే మీకే ఆరోగ్యాలు చెడిపోతాయి. పొగ ఫ్రీగా వెళ్ళిపోవాలి బయటికి.
గొట్టం ఉంది సార్.
గొట్టం
పోయినా అన్నీ అయిపోయినాయి.
ఏమ్మా బాబు,
కాదు, ఈ పప్పు చూడు, ఇప్పుడు ఏడు పెట్టినాడు, పప్పు చూడు ఎట్టుందో.
ఇంకా బండి ఉందా? ఆడ పోయిద్దాం. ఆడ సార్ బ్యాగ్ మర్చిస్తున్నాం.
సార్ దాంట్లో మాకేం అవసరమే లేదు.
అవును తెచ్చుకునేటప్పుడు డబ్బులు ఇస్తారా? డబ్బులు కూడా చినిపోయి తీసుకుంటావా నువ్వు?
అది మా మాది మా దీనికి మాజీ ఓనర్ మా కొడుకు నేను అది చెత్తలేకే సార్. ఇదిగో సత్త ఈడ ఉంది సార్, ఈడే సత్త ఉంది సార్, మారుస్తాము, పోసేస్తాము, పోసేస్తాము. నేను పోసేస్తాను, నేను పోసేస్తలే సార్, నేను పోసేస్తాను, నేను పోసేస్తాను సార్.
ఎన్నిసార్లు చెప్పలే, పనికిరాని ఏమన్నా వండుతావా అవి?
లేదు లేదు సార్.
మనుషులు డబ్బులు కదా ఇచ్చేది వాళ్ళు. ఏం పేరు అబ్బా నీ పేరు? హోటల్ పేరు ఏం పేరు?
చెప్పను, లక్ష్మీ వెంకటేశ్వర.
ఎందుకంటే కలర్స్ వాడకూడదు, టెస్టింగ్ సాల్ట్ వాడకూడదు. ఏముంది కలర్ చూసినాను, ప్రతిదీ మూసి ఉండాలి, ఎక్కడ నీట్గా పెట్టుకోవాలి, వేడి వేడిగా సర్వ్ చేయాలి, లైసెన్స్ తీసుకోవాలి. బిజినెస్ చేసుకోవద్దని ఎవరు చెప్పరు, చేసుకో బిజినెస్.
నువ్వు హైదరాబాద్ పెద్ద షావుకారులు కాబట్టి ఒకసారి ధరలు తక్కువ పెద్ద మేము డైరీ కాబట్టి మళ్ళీ ఏమైనా చేయకపోయినా
ఇప్పుడు నువ్వు నువ్వు చేసుకుంటున్నావు కదా, నువ్వు తీసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రెష్ చేసి చేసుకుని వాడాలి. ఆ డబ్బాలు గిబ్బాలు వాడకూడదు. ఏమైంది అర్థమైందా? శుభ్రంగా పెట్టుకోవాలి. ఉదయం వస్తేనే ఫస్ట్ శుభ్రంగా తుడుచుకొని పెట్టుకోవాలి. తర్వాత కూరగాయలు, అది కాదు కూరగాయలు చెప్పేది విను, కూరగాయలు నాసిరకం కూరగాయలు వాడకూడదు.
ఇప్పుడు అన్నీ క్లీన్ చేస్తారు సార్, అన్నీ అన్నీ క్లీన్ చేస్తాను.
ఫ్రెష్ కూరగాయలు తెచ్చుకో. నువ్వు అవి ఎట్లా తింటావా నువ్వు? అది చెప్పు. మళ్ళీ ప్రజలు చూడలేదని చెప్పి వాడు ఏదో వాడు డబ్బులు ఇయ్యడా, ఫ్రీగా ఇస్తాడా?
వాడు లేదు లేదు సార్, మార్కెట్ డైలీ మార్కెట్గా తెచ్చుకుంటారు వాళ్ళే తీసుకోవాలంటే ఇక్కడ
మళ్ళీ ఫ్రెష్ తెచ్చుకో. నీకు కూరగాయలు ఎంత రుచిగా ఉంటే ప్రజలు కూడా అంత బాగా వస్తారు, తింటారు, ఆరోగ్యం ఉంటారు అనమాట. నువ్వు నాసిరకం వాడితే
ఇప్పుడు వాతావరణం కూడా బాగాలేదు.
ఇంకోసారి ఇప్పుడు నువ్వు నోటీస్ ఇస్తాను, ఇంకోసారి ఇట్లాను అనుకో, హోటల్ సీజ్ చేసిపోతారు.
లేదు లేదు లేదు, వాతావరణం బాగాలేదు కాబట్టి వాతావరణం బాగాలేదు కాబట్టి
ఇది ఫస్ట్ టైం కాబట్టి చెప్తున్నాను. ఏం వాతావరణం కాదు, ఫస్ట్ టైం చెప్తు ఫస్ట్ టైం వచ్చినాను కాబట్టి చెప్తున్నాను. నెక్స్ట్ టైం లైసెన్స్ ఉండాలి, ఇవన్నీ ఏం లేకున్నా కానీ హోటల్ గలీజ్ ఉన్నా కానీ హోటల్ సీజ్ చేస్తాను.
లేదు లేదు.
చెప్తున్నాను.